Welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈరోజు అనంతపురంలో ఒక సభను నిర్వహించింది. సూపర్ సిక్స్ విజయవంతంగా మేము అమలు చేశాం, సూపర్ సిక్స్ సక్సెస్ సభ అంటూ అనంతపురంలో నిర్వహించింది. ఈ సభ కోసం అనేక ప్రైవేట్ స్కూల్స్తో పాటు ప్రభుత్వ స్కూళ్ళు, అలాగే బస్సులతో పాటు గవర్నమెంట్ బస్సులను కూడా వేస్తూ అనేక ఇబ్బందులకు విద్యార్థులను కూడా గురవ్వడం కూడా, స్కూలుకు వెళ్ళడానికి బస్సులు లేక నెల్లూరులో అయితే ట్రాక్టర్లో వెళ్ళిన సంఘటనలు కూడా మనం చూసాం. ఇప్పుడు ఈ విషయాలన్నీ మనం ఎందుకు చర్చించుకోవాల్సి వస్తుంది అంటే, సక్సెస్ సభ నిర్వహించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ సభలో చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చూస్తే అత్యంత జుగు అత్యంత జుగుప్సాకరంగాను, అలాగే ఆత్మవంచన చేసుకున్నారా, ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అనేక మంది మేధావులు, విశ్లేషకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, మనం చూసాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడానికి కంకణం కట్టుకున్నది. ఈ విషయాన్ని ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం వ్యతిరేకిస్తూ వస్తూనే ఉంది. దీని మీద తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈరోజు సూపర్ సిక్స్ సక్సెస్ సభలో కొన్ని అనుచితమైన వ్యాఖ్యలతో పాటు అబద్ధాలు కూడా మాట్లాడాడు ముఖ్యమంత్రి గారు. పచ్చి అబద్ధాలు అని చెప్పాలి. ముఖ్యంగా ఈ మాటలు మాట్లాడితే ప్రజలు కూడా నవ్వుకుంటారేమో అనేటువంటి చిన్నపాటి భయము, భక్తి కూడా లేకుండా ముఖ్యమంత్రి గారు ఇటువంటి వ్యాఖ్యలు చేశారు అంటే ఇందులో మనం ఇంకా చెప్పుకోవాల్సి ఏమీ లేదు. ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నేను పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చానని చెప్పేసి అనేక విధాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. మెడికల్ కాలేజీ అంటే మెడికల్ అనేదానికి అర్థం కూడా తెలియని జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీని ఎలా తీసుకొస్తాడు? ఒక శంకుస్థాపన రాయి వేస్తేనే మెడికల్ కాలేజీ అంటే కట్టినట్టేనా? ఇది జగన్మోహన్ రెడ్డి గారి తెలివి అని చెప్తా ఉన్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టనే లేదు. మేము అధికారం లేకొచ్చిన తర్వాత ఒక మెడికల్ కాలేజీని పూర్తి చేశాం, అది కూడా పాడేరు మెడికల్ కాలేజీని మేము పూర్తి చేశాం.
అందరికీ క్షమించాలని కోరుతున్నాం, పదహారు మెడికల్ కాలేజీలు ఇప్పటికీ అలాగే ఉన్నాయని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలతో ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నిర్ఘాంతపోయారు. ఎందుకు ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం కాను ఐదు మెడికల్ కాలేజీల తరగతి గదులు ప్రారంభమై ఏడు వందల యాభై మంది సబ్జెక్టు కరెక్షన్ గురికి ఇంచుమించు విద్యార్థులు మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్నారు. మరి అందరికీ తెలిసిన విషయమే ఇది. దీనిని కూడా ఇంత పచ్చి అబద్ధాలు ముఖ్యమంత్రి గారు చెప్పారా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక విషయం కూడా ప్రజలు చర్చించుకుంటున్నది ఏంటి అంటే, మెడికల్ కాలేజీలు అసలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టనే లేకపోతే కేంద్ర ప్రభుత్వం మరి మెడికల్ సీట్లు మీకు ఇస్తాము, పులివెందుల మెడికల్ కాలేజీకి గాను యాభై మెడికల్ కాలేజీలు మీకు ఇస్తాము అని ఎందుకు వచ్చింది అంటే, ఏమీ పూర్తవ్వకుండానే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మరి మెడికల్ సీట్లు ఇస్తామని వచ్చిందా? ఎవరిని మోసం చేయడం కోసం ఇటువంటి అబద్ధాలు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? ప్రైవేటు పరం ప్రైవేటు పరం అని పరిగెడతా ఉన్నారు. ముఖ్యంగా అమరావతికి సంబంధించిన లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా పది మెడికల్ కాలేజీలు, పదో పన్నెండో మెడికల్ కాలేజీలు పూర్తవ్వడం కోసం కేవలం ఆరు వేల కోట్ల రూపాయలే అవసరమవుతాయని చెప్తా ఉన్నారు. మరి అమరావతి కోసం మీరు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంటే ప్రతి మంగళవారం చేసే అప్పులో ప్రజల ఆస్తి కోసం, పేద బడుగు మధ్యతరగతి ప్రజల కోసం, వారి వైద్యం విద్య ఆరోగ్యం కోసం ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ మెడికల్ కాలేజీలను పూర్తి చేయలేరా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక రకంగా కూడా చర్చించుకుంటున్నారు. ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పేరు తెలుస్తుంది, కానీ మన పేరు ఎలా తెలుస్తుంది? అందుకని వీటిని పూర్తిగా ప్రైవేటు పరం చేసేయాలి అనే విధంగా ఈ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది అని చెప్పేసి మరొక చర్చ జరుగుతూ ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి కట్టలేదు అని చెబుతూ ఉంటే, ఇప్పుడు నిన్నగాక మొన్న మంత్రివర్గ సమావేశం జరిగితే ఈ సమావేశం పూర్తి చేసుకుని బయటకు వచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పార్థసారథి, అప్పటి మంత్రి కూడా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీలోకి జంప్ చేసి టీడీపీలో మంత్రిగా ఉన్నటువంటి పార్థసారథి కూడా ఆయన ఏమని వ్యాఖ్యలు చేశారంటే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసింది, మిగతా వాటిని మేము పూర్తి చేస్తున్నాం, పూర్తి చేయడానికి మా దగ్గర డబ్బులు లేక పీపీపీ పద్ధతిని ఎంచుకున్నామని చెప్పారు. మరి మంత్రి గారు చెప్పిన వ్యాఖ్యలు నిజమా, ముఖ్యమంత్రి గారు చెప్పిన వ్యాఖ్యలు నిజమా? ఏదని ప్రజలు నమ్మాలి? ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆత్మవంచన చేసుకోవాలి. పేద బడుగు మధ్యతరగతి ప్రజల కోసం తీసుకొచ్చిన ఇటువంటి నిర్ణయాలను కూడా పూర్తిగా ఇటువంటి ప్రైవేటు పరం చేసేస్తే ప్రజలు మాత్రం ఖచ్చితంగా ప్రజలలో పలచనవ్వపోవడం మాత్రం ఖాయం. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ప్రైవేటు కాలేజీల మీద అసలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టనే లేదని చెప్తా ఉంటే మచిలీపట్నం, అలాగే రాజమండ్రి, మచిలీపట్నం, ఏలూరు, నంద్యాల ఇటువంటి కాలేజీల్లో తరగతి గదులు మొదలయ్యి నడుస్తూ ఉంటే ఆ ఏరియా ప్రజలకైనా తెలియదా ఇక్కడ ఈ మెడికల్ కాలేజీలు కట్టింది ఎవరు, ఈ మెడికల్ కాలేజీలు తరగతి గదులు జరుగుతూ ఉన్నప్పుడు మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారు కట్టినవే కదా అనేది తెలియదా? ఇటువంటి పచ్చి అబద్ధాలు ఎలా ఎలా చెప్పగలుగుతున్నారు అంటే ఒకప్పుడు నైంటీ ఫైవ్ లాంటి అబద్ధాలు అప్పుడు చేసిన మోసాలు చూస్తే ఇప్పుడు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియా ద్వారానో లేకపోతే నేటి మీడియా ద్వారా నిమిషంలో ఏం మాట్లాడారో తెలిపో తెలిసిపోతూ ఉంటే అప్పటిలో ఏ విధంగా ప్రజలను మోసం చేశారో, ఇటువంటి వ్యాఖ్యలన్నీ ప్రజలను చొప్పించడానికి ఇటువంటి అబద్ధాలన్నీ చెప్పడానికైనా అధికారం లేక వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు అధికారం లేక రావడం కోసం అబద్ధాలు చెప్పారు. అధికారం లేక వచ్చి ప్రజలకు ఏదైనా మంచి జరుగుతుందనో లేకపోతే ప్రజలకున్న ఆస్తిని కాపాడడం కోసమైనా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అంటే అలా చేయకపోగా ప్రశ్నించడానికే నేను పార్టీ పెట్టానని చెబుతున్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా నోరు మెదడ మెదపడం లేదు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రశ్నించకపోవడం మాత్రం అత్యంత బాధాకరం. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు చెప్పిన ఈ పచ్చి అబద్ధాల మీద పెద్ద ఎత్తున రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.